ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
Chittoor జిల్లా వీకోట మండలం పాపేపల్లి జాతీయ రహదారిపై వాహనాలు తనిఖీ చేస్తున్న సిఐ లింగప్ప మరియు ఎస్ఐ బాబువారి బృందం పాపేపల్లి సమీపంలో వాహనాలు తనిఖీ చేస్తుండగా పల్సర్ బైక్లో ఇద్దరు వాహనంలో రావడంతో పోలీసులను వారిని గమనించి ఆపకుండా వెళ్లడంతో అనుమానం వచ్చిన పోలీసులు వెంబడించి వాళ్ళని పట్టుకోవడంతో వారిని విచారించగా ద్విచక్ర వాహనాలు దొంగతనాలకు పాల్పడుతున్నారని వాళ్ళు చెప్పడంతో వాళ్ళని పోలీస్ స్టేషన్ తరలించి విచారించగా తమిళనాడు రాష్ట్రం పెర్నాంబట్ సమీపంలో తొమ్మిది ద్విచక్ర వాహనాలను పెట్టినట్లు పోలీసులకు చెప్పడంతో అక్కడికి వెళ్లి ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని ఈరోజు ముద్దాయిలను అరెస్ట్ చేయించి రిమాండ్కు తరలించారు. అనంతరం డిఎస్పీ రఘువీర్ విష్ణు మాట్లాడుతూ చిన్న వయసులోనే జల్సాలకు అలవాటు పడి ఇలా ద్విచక్ర వాహనాలు దొంగతనాలు పాల్పడుతున్న యువకులు వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసుకోకూడదంటూ డిఎస్పీ సూచించారు. ఈరోజు పట్టుబడ్డ యువకులు కూడా చిన్న వయసులో ఉన్న వాళ్ళే. ప్రభు, కార్తిక్ వీళ్ళ వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. వీళ్ళని రిమాండ్కు తరలిస్తామన్నారు. దీనికి కృషి చేసిన పోలీస్ సిబ్బందికి డిఎస్పీ విష్ణువర్ధన్ అభినందించారు.
ఆయన దగ్గర ఉంది అబ్బి కదా,
యాస డ్రైవర్
ఆయన మాట చెప్పుకుంటే ఇచ్చేస్తాడు వెళ్ళిస్తాను.
ఇప్పుడు పోయినాడు ఆయన.
ఇక్కడ ఆడినప్పుడు లోపల బ్లూ కలర్ షర్ట్ ఆడొస్తాను ఆడు ఆయన.
గాడి మాతాత గాడి మాతాత
నువ్వు ఇట్లా పద పక్క నుంచి అని అన్నాడు.
నేను చూడలేదు నా నిజంగా వాళ్ళంటే నేను.
ఆయన
ఏమన్నా ఏమన్నా
పట్టి పట్టి లోపల పెట్టేయండి. ఒక బండి కూడా రిలీజ్ చేసేద్దండ.
ఫుడ్డా మనందరం ఇస్తాముండు. మనకి ఫోన్ చేయబట్లా మనకి కిందకి వచ్చేవాళ్ళు అందరికి ఇట్లా
ఎవరికి వచ్చేవాడు వస్తాడు కొంచెం.
బండి అంతా ఏం బోనస్ లాగా చూస్తా ఉంటా అంతా వికొట్టనే అమ్మ ఇచ్చిరా పెట్టా అవునా అంత మన బండి దీంట్లో ఒక బండి వచ్చేసి కర్ణబట్టు, ఒక బండి వచ్చేసి కాలేరు, మిగతా మొత్తం మన బండిలో.
అంతా వీకోటానేనా?
ఓకే. గత రెండు నెలలుగా వీకోట మండలం చుట్టుపక్కల కొన్ని మోటార్ బైక్స్ దొంగతనాలకి గురి అవు గురి అవుతున్నాయని చెప్పేసి మా వాళ్ళు కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మార్నింగ్ ఇన్స్పెక్టర్ గారు, తర్వాత ఎస్ఐ గారు, వాళ్ళ సిబ్బంది అందరూ కలిసి వెహికల్ చెకింగ్ చేస్తున్నారు. మన వీకోట టౌన్లోనే పాపిపల్లి మిట్ట విఎస్ఆర్ కళ్యాణ మండపం దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే అట్నుంచి ఇద్దరు వ్యక్తులు బైక్స్లో వచ్చారు. వాళ్ళు ఆ ఇద్దరు వ్యక్తులు పోలీస్ వాళ్ళని చూసి మళ్ళీ వెనక్కి తిప్పుకొని వెళ్ళిపోతుంటే మళ్ళీ మా వాళ్ళు వెంబడించి వాళ్ళని పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరిని పట్టుకున్నాక వాళ్ళ పేర్లు ఏంటి అని విచారిస్తే ఒకటి పేరు కే ప్రభు, ఇంకొకటి పేరు డి కార్తీక్. సో వీళ్ళిద్దరు కూడా తమిళనాడుకు చెందిన వాళ్ళే. గతంలో వీళ్ళిద్దరి మీద కూడా ఒక కార్తీక్ మీదనే దాదాపుగా తొమ్మిది కేసెస్ ఉన్నాయి. ప్రభు మీద అయితే ఎలాంటి కేసులు లేవు. ఆయన ఇప్పుడు మన దగ్గర రికవర్ అయినటువంటి ఈ నైన్ కేసెస్లోనే సెవెన్ కేసెస్లో అతను ఉన్నాడు. నైన్ కేసెస్లో కార్తీక్ అతను ఇద్దరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కలిసి. సో వాళ్ళిద్దరి వచ్చినప్పుడు వాళ్ళిద్దరి దగ్గర ఉన్నటువంటి టూ బైక్స్ని స్వాధీనం చేసుకొని మళ్ళీ అక్కడ నుంచి పేర్నంబట్టుకు పోయి మిగతా సెవెన్ వెహికల్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. దాంట్లో మా ఇన్స్పెక్టర్ గారు, తర్వాత ఎస్ఐ, తర్వాత ఐడి పార్టీ స్టాఫ్ వాళ్ళు ప్రత్యేకించి దాంట్లో వాళ్ళందరూ వాళ్ళకి ముఖ్యంగా పిసి సత్యం, వెంకట సత్యము, తర్వాత నాగరాజు, హోంగార్డ్ అస్కర్, వీళ్ళ ముగ్గురికి స్పెషల్గా ఎస్పీ గారికి రివార్డు కోసం పంపించడం జరిగింది. వాళ్ళు బాగా దీంట్లో మంచి ఎఫర్ట్ చేసి ఇన్ఫర్మేషన్ కలెక్షన్లో కానీ వాళ్ళు ఇలా ఇలా వస్తున్నారు టౌన్లోకి, వాళ్ళు పట్టుకోవాలన్న దాని గురించి కానీ ఖచ్చితమైన సమాచారం తీసుకోవడం జరిగింది. అందువల్లనే ఈరోజు ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు అక్కడ నుండి వెహికల్ చెకింగ్ చేయడము, ఆ టైంకి వాళ్ళు రావడము, పట్టుకోవడము, ఈ వెహికల్స్ అన్ని రికవర్ చేయడం జరిగింది. ఈ మొత్తం టోటల్ నైన్ వెహికల్స్ కలిపి ఫైవ్ ల్యాక్స్ వర్త్. ఇవి యొక్క మన వీకోట మండలానికి చెందినవే కాకుండా ఇవి ఇంకా వేరే త్రీ, దీంట్లో మొత్తం త్రీ స్ప్లెండర్స్, ఆరు త్రీ పల్సర్స్, ఆరు స్ప్లెండర్స్ ఉన్నాయి. దీంట్లో మూడు చిత్తూరు దగ్గర పోయినాయి అన్నమాట. వాళ్ళ దగ్గర కూడా ఆల్రెడీ కేసెస్ రిజిస్టర్ అయి ఉన్నాయి. అవన్నీ కలిపి మొత్తం వీళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత రేపు మార్నింగ్ రిమాండ్ పంపించడం జరుగుతుంది.